Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, పరకాయ ప్రవేశం అంటుంటారు. అంటే సాధారణంగా ఇది వాడుతుంటారు, పరకాయ ప్రవేశం చేసినట్టుంది అని చెప్పి ఇట్లా క్యాజువల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఏంటి పరకాయ ప్రవేశం అంటే? అంటే ఒకరి లోపలికి ఇంకొకరు ప్రవేశించడమా? అది సాధ్యమేనా? ఇది ఎక్కడైనా ఉందా? దీని గురించి ఆ, ఏం చెప్తారు మీరు?
పరకాయ అంటే మీరు అన్నట్టు ప్రశ్న ఏంటంటమ్మా, కొంచెం శాస్త్రీయతకి విరుద్ధమే ఇది.
హ్మ్.
పరకాయ ప్రవేశం ఎవరు చేయవచ్చు అసలు? పరకాయ ప్రవేశం చేయాల్సిన పరకాయ ప్రవేశం చేసిన వ్యక్తులు ఎవరు?
అసలు అంటే ఏంటి?
అసలు పరకాయ ప్రవేశంతో ఉన్న ఉపయోగాలు ఏమిటి, నష్టాలు ఏమిటి? పరకాయ ప్రవేశం అని అంటే ఒక వ్యక్తి శరీరాన్ని వదలగలిగే స్థితికి వెళ్ళాడు అనుకోండమ్మా, ఆ వ్యక్తికి పరకాయ ప్రవేశం వచ్చినట్టు. అయితే పరకాయ ప్రవేశంలో శరీరాన్ని వదిలి మళ్ళీ నీ శరీరాన్ని నువ్వు చేరగలిగితేనే పరకాయ ప్రవేశంలో నువ్వు ఉత్తీర్ణత సంపాదించిన వాడు, అంటే సక్సెస్ఫుల్ పర్సనాలిటీ.
అంటే ఇప్పుడు ఒక ఎవరైతే హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు ఏదో ధ్యానంలో ఉన్నాం, హిమాలయాల్లో ఉన్నారు ఒక వ్యక్తి, ఒక గురువు గారు కేరళకు రావాలి అని అనుకున్నారు.
హ్మ్.
ఒక వ్యక్తి ప్రాణాల విషయంలో, ఒక వ్యక్తి ఆరోగ్య విషయంలో, ఒక వ్యక్తి కారణ జన్ముడి యొక్క సందర్భం విషయంలో వచ్చాడు అనుకో అమ్మ. అది కూడా దైవానికి సంబంధించిన విషయంలో ఒక కారకుడి చేత వచ్చాడు అనుకోండి. ఆయన వచ్చి ఆ కారణానికి ఆ వ్యక్తిని ఏదైనా బ్రతికించడమా, ఆ వ్యక్తికి ఏదైనా నియమాలు చెప్పి ఆ సమయానికి ఆ విజయం అందించి వెళ్ళడమా, ఆ విజయం వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసి ఆయన గారు స్థితిగతులలో మామూలుగా ఉండగలగాలి.
హ్మ్. హ్మ్.
ఒక విషయం. రెండో విషయం ఏంటంటే, ఏ శరీరంలోకి పడితే ఆ శరీరంలోకి పరకాయ ప్రవేశించడం చేయడం రాదు.
హ్మ్.
ఇది చాలామందికి తెలియవలసిన విషయం ఏంటంటే, ఆత్మ ఉంటుంది ఒక శరీరం, ఈ ఆత్మ బంధువు వచ్చేసి పరమశివుడు అంటే అధిపతి.
హ్మ్.
ఆ ఆత్మ బంధువు కేవలం పుట్టించడం వరకే బాధ్యత అయితే అమ్మ,
హ్మ్.
ఇంటి ఇలవెలుపులు కులదైవం బలమైన వాళ్ళు, వాళ్ళ అనుమతి లేనిది నువ్వు ఎలా ఒక శరీరంలోకి వెళ్ళగలుగుతావు?
ఆ. హ్మ్.
వెళ్ళలేవు. ఈ పరకాయ ప్రవేశం ఎవరు చేయగలుగుతారంటమ్మా, ఇప్పుడు ఉన్న పరిస్థితి, ఇప్పుడు సమాజంలో ఉన్న స్థితి మాట్లాడితమ్మా, ఒక కారణ జన్మలు మాత్రమే చేయగలరు. అది కూడా దైవాధీనంలో జీవిత చక్రాన్ని మొత్తం నిర్ణయించుకోగలిగి, నిర్ణయం కేవలం సమాజ శ్రేయస్సు కోసం, లోక కళ్యాణం అంటారుగా కొంతమంది, సొంత లాభానికి కాదు, అలాంటి వ్యక్తులకు మాత్రమే సాధ్యం.
అవునండి. అవును. హ్మ్.
అది కూడా గురువు అనుమతి లేనిది రాదు. గురువు ఎవరు అసలు అంటే, ఉదాహరణకి మీరు వచ్చారు ఒక గురువు దగ్గరికి, మీరు గుడి వాతావరణంలో మీరు అడుగు పెట్టారు.
హ్మ్. ఆ!
మీరు అడుగు పెట్టగానే ఆ గురువు కళ్ళు తెరుస్తాడు.
హ్మ్.
ఒక కారకురాలు ఒక కారణం చేత విషయ వివరణ.
అంటే ఆయనకు తెలిసిపోతుంది. ఆహా!
అంత జ్ఞాన సంపద ఉన్న వాళ్ళకి మాత్రమే మీరన్న పరకాయ ప్రవేశం. పరకాయ ప్రవేశం అంటే ఏమిటి?
అలా చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇప్పుడు?
లో లక్షల్లో ఉన్నారు, ఎందుకు లేరు?
హ్మ్.
లైవ్ మాట్లాడాలంటే జగద్గురు ఆదిశంకరాచార్యులు మూడు సార్లు చేసినట్టుగా వివరణ మన దగ్గర రుజువు చేయబడింది.
హ్మ్. <clears throat> ఆహా!
అదే మన దగ్గర నేను చెప్పినట్టుగా సౌందర్యలహరి అందులో రాశారు. అష్టాదశ శక్తి పీఠాలని ఆయన అధిరోహించక ముందుకు కూడా ఒక రాజు శరీరంలోకి వెళ్ళి ఆ రాజుకు నలభై ఏడు రోజుల వరకు శరీరంలోనే ఉండి ఆయన కొన్ని ధర్మ కార్యక్రమాలు చేయాల్సిన అవసరం వచ్చిందని చెప్పి పెట్టాడు.
హ్మ్. హుహు.
ఇలా ఉండడం చేత ఒక పరకాయ ప్రవేశం అనే దానివల్ల ఉపయోగం ఏంటంటమ్మా, లోక కళ్యాణం లేకపోతే నీ శరీరాన్ని వదిలే ఆధీనం నీకు లేదు.
హ్మ్.
పరకాయ ప్రవేశాన్ని మరి ఎవరు చేయగలరు?
ఆ!
ఇప్పుడున్న సమస్యలో, ఇప్పుడున్న సమాజంలో అంటే అమ్మ నాకు తెలిసి ముమ్మాటికి ఒక పది పదిహేను శాతం వ్యక్తులు గురువులు సాధకులు ఉండవచ్చును, కానీ వాళ్ళ సమాజంలో నాకు తెలిసి లేరు ఎక్కడ.
ఓకే.
వాళ్ళంతా తీవ్రమైన చాలా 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 ప్రశాంతమైన వాతావరణంలో ఉండవచ్చును. ఇప్పుడు కుంభమేళలో చాలామంది అఘోరాలు వచ్చారు, నాగ సాధువులు వచ్చారు, చిన్న చిన్న సాధువులు పురోహితులు వచ్చారు కదమ్మా.
అవును. హ్మ్.
అసలు సిసలైన సాధువులను మాత్రం మన వాళ్ళు ఇంటర్వ్యూ చేయలేరు. కొంచెం హర్బాటం ఉన్న వాళ్ళని, కొంచెం చూడ్డానికి వైవిధ్యముగా ఉన్న వాళ్ళని చేశారు, కానీ
నిజంగా అసలు సిసలైన వాళ్ళు ఇస్తారా ఇంటర్వ్యూస్?
దగ్గర కూడా రానియరు.
ఆ!
ఇప్పుడు అసలైన విషయం వాళ్ళ దగ్గరికే రానియట్లేరంటే అది విషయం ఉన్నదని అర్థం అక్కడ.
ఓకే. ఓకే.
ఇప్పుడు అంత విషయం ఉన్న వాళ్ళ దగ్గరికి ఎవరు పోతారమ్మా?
హ్మ్. హ్మ్. విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళే వెళ్ళగలుగుతారు.
నిజంగా మా నిజంగా సమస్య ఉండి నిజంగా ఒక కారణ జన్ముడై ఉంటే ఆ కారణ జన్ముడికి మార్గం చూపించే సన్మార్గమే మీరన్న ఈ ధర్మ మార్గం. అలాంటి వ్యక్తులకి వాళ్ళు చూడగానే నాడి పట్టుకొని నీ జీవిత చక్రం మొత్తం చూడగలరు. అలా చూసే గురువులు ఈ రోజుల్లో కరువయ్యారు.
హ్మ్.
ఎందుకు కరువయ్యారంటే పరంపర తగ్గింది. ఇక్కడ డెబ్బై సంవత్సరాల కింద ఉన్న చరిత్ర వేరు, ఇప్పుడు హైదరాబాదే కాదు ఏపీ తెలంగాణ ఇండియా మొత్తం డెబ్బై సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ చరిత్ర వేరు.
హ్మ్. ఓకే.
డెబ్బై సంవత్సరాల క్రితం ఈ పరకాయ ప్రవేశం చేసిన వాళ్ళు లక్షల్లో ఉండే అని నేను నమ్ముతాను.
హుహు.
ఎందుకంటే పెద్ద మనుషులు పెద్దవాళ్ళు చెప్పిన విషయం ఏంటంటమ్మా, పరకాయ ప్రవేశం ఎవరు చేస్తారో ఎక్కువ శాతంగా పరకాయ ప్రవేశంతోని లాభం ఎవరు పొందుతారో అని అంటే ఈ రోజుల్లో క్షుద్ర బలాన్ని నమ్మేటోళ్ళు ఈ పరకాయ ప్రవేశం ప్రయత్నం ఎక్కువ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అంటే తాంత్రిక రూపమా?
తాంత్రికం దాంట్లో ఏం చేస్తారంటే వ్యక్తిని వశపరచుకోవడాలు, వ్యక్తి మనకు సొంతంగా ఏదైనా చేసి ఇవ్వడాలు, వ్యక్తి మనకు లొంగిపోవాలి అని చెప్పేసి కొంతమంది ప్రయత్నం చేస్తారు, కానీ ఫలితం లేదు అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పరకాయ ప్రవేశం అనేదమ్మా దైవాధీనమైన గురు సాధువులు మరియు పరిజ్ఞానాన్ని సంపాదించిన పెద్ద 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 సిద్ధ పురుషులకి మాత్రమే సాధ్యం.
ఓకే.
పరకాయ ప్రవేశం అంటే ఏం తెలుసా అమ్మ?
హ్మ్.
అంటే మీకు మళ్ళీ మళ్ళీ పరకాయ ప్రవేశం అనేది ఎందుకు చెప్తున్నా అంటే, నీ శరీరం నీ ఆధీనంలో నుంచి వేరే వారి శరీరం ఆధీనంలోకి పోవడం,
అంటే ఒక రకంగా ఈ మధ్య కాలంలో దయ్యం పట్టింది ఇలాంటివి చెప్తుంటారు. అది పరకాయ ప్రవేశం అనొచ్చా?
అది పరకాయ ప్రవేశం కాదు.
ఆ!
అదేంటంటే మీరు అన్నట్టు అది పైశాచికత్వం. పరకాయ ప్రవేశం ఓపెన్గా చెప్పాలి ఏంటంటమ్మా, మొన్న ఒక సందర్భం విన్నాం మేము.
హ్మ్.
ఒక అమ్మ ఆరోగ్య పరిస్థితి బాగలేక మూడు నెలలు నాలుగు నుంచి కోమాల్లో ఉంది. కోమాల్లో ఉన్న తర్వాత ఆవిడ చెప్పిన ఎగ్జాంపుల్స్ అంటే, ఆవిడ కోమాలో ఉండి కూడా ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం కోమాల నుంచి బయటకు వచ్చేసారు. Three four years three four మంత్స్కేమో వచ్చిన తర్వాత ఏం గుర్తున్నదమ్మా అని అడుగుతారు కదా సహజంగా.
హ్మ్. అవును.
అంటే నీ బ్రెయిన్ ఫంక్షనింగ్గా నీకు బ్లడ్ న్యూరాన్స్ యాక్టివేట్గా ఉన్నాయని అడిగినప్పుడు ఏం గుర్తుకు లేదు అన్నారు.
ఎలా ఉంది? హ్మ్.
అంటే కోమాలో నుంచి నీవు బయటికి వచ్చే ముందు రోజు ఏమైనా గుర్తుందా అని అన్నప్పుడు, ముందు రోజు ఒక ఒక వ్యక్తి ఆకాశంలో నుంచి వచ్చి నన్ను దగ్గరికి తీసుకొచ్చి అంటే అంటే లోపల ఇట్లా వేసేసి, లేకపోతే ఇట్లా బయటికి లాగేసేసి, మన సినిమాలో చూస్తాం చూడండి, అట్లా నన్ను ఎవరో వచ్చి తగిలినట్టు అనిపించిందన్న ఆ స్పర్శ ఒకటి గుర్తుంది నాకు అని ఇంట్లో వాళ్ళకి చెప్పిన సందర్భం.
ఆ! ఆ!
అంటే ఎవరు తగిలిండొచ్చమ్మా?
భగవంతుడు.
భగవంతుడే తగులుతాడు. ఎందుకంటే నీకు ప్రాణం అవసరం. క్షుద్ర ప్రయోగం చేసేటోడికైతే ప్రాణం తీసేయడమే కావాలి కదా, ప్రాణం పోసేవాడు ప్రాణదాత.
అవును.
కాబట్టి ఇది చేయగలిగిన వాళ్ళందరూ నిజముగా నిజమైన పరిస్థితులలో సాధు సత్పురుషులు అఘోరాలు నాగసాధువులకే సాధ్యమవుతుంది. కానీ ఎవరు పడితే వాళ్ళు ఆత్మలను పంపుతాము క్షుద్ర ప్రయోగాలను చేస్తామంటే వాళ్ళ ఈ వీపులు మామూలుగా పగులుతలేవు క్షుద్ర ప్రయోగాలు చేసేటోళ్ళకి.
హ్మ్. <chuckles>
ఎందుకంటే అమ్మా వాళ్ళ ఇంట్లల్లో అసలు స్థుతి ఉండదమ్మా. ఇంకోటి ఏంటంటే ఎవరైతే కొంతమంది ఉంటారు అంటే అమ్మవారు నిజంగా రాకున్నా కూడా వచ్చింది అని చెప్పిన కొందరు, ఇట్లా మేమే దేవతలం అని చెప్పే వాళ్ళు కొందరు, వీళ్ళందరూ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళ ఇంట్లల్లో చూడండి హఠాత్ మరణాలు, మరణగండాలు, ఎప్పటికీ కూడా ఉత్తీర్ణత కనబ డబ్బులు కనబడతాయి కానీ బరకతరకత ఉండదు.
హ్మ్. హ్మ్.
ఏదో రోగం వచ్చినట్టు ఏదో భయాందోళన ఉంటారు కదా. దీనికి కారణాలు ఇంత బలంగా ఉంటాయి. అదే దైవం చూడండి, శ్మశాన వాటికలో కూడా ప్రశాంతత.
ఆ!
నువ్వు భోజనం తిన్నా అలా ఉంటావు, తినకున్నా అలాగే ఉంటావు. అంటే దైవాధీనంలోనే నీవు ఒక పట్టభద్రుడు అయితే మాత్రమే మీరన్న పరకాయ ప్రవేశం చేయగలరు.
ఓకే.
మీరు అవన్నీ పరకాయ ప్రవేశంలో కొంచెం డీప్గా వెళ్తే అమ్మా, సెన్సిటివ్ టాక్ ఎవరు చేయొచ్చనంటే దేహం మీద ధ్యాస లేని వాళ్ళు మాత్రమే చేయగలరు.
హ్మ్.
అది ఒకవేళ పరకాయ ప్రవేశం చేశారనుకోండి ఒక గురువు గారు, తిరిగి వచ్చే సమయానికి ఈ దేహం లేకపోతే,
హ్మ్. ఓకే. ఆ! అప్పుడేంటి పరిస్థితి?
మీరు మంచి ప్రశ్నలకు వచ్చారు కాబట్టి చెప్తాము. పరకాయ ప్రవేశం చేసి తిరిగి దేహం కోల్పోయిన వాడు అరుణాచలేశ్వరుడు. ఇప్పుడున్న అరుణాచలం పేరు ఉన్న గుడి ఆయన పేరే. ఆయనగా స్వామివారు కాదు, అరుణాచలేశ్వరుడు అనేది తండ్రి పేరు కాదు, అది భక్తుడి పేరు.
స్వామివారా? ఆ!
అది ఆ భక్తుడు పరకాయ ప్రవేశం చేసి ఆయన బల్లాల గోపురం ఉంటుంది అక్కడ, మీకు గతంలో చెప్పాను.
ఆహా! హ్మ్.
బల్లాల గోపురం ఉంటుంది, అరుణాచలేశ్వరుడి గోపురాలు ఉంటాయి. అయితే మీరు అరుణాచలం వెళ్ళారా ఇంత ముందుకు ఎప్పుడన్నా?
వెళ్ళలేదు.
ఈసారి మీరు మొబైల్లో ట్రాప్ చేసి చూడండి.
హ్మ్.
అరుణాచలంలో ఒక గోపురం ఉంటుంది. ఆ గోపురం మీద ఇంత పెద్ద రామచిలుక ఉంటుంది, ఇంత రామచిలుక ఉంటుంది.
హ్మ్.
అంటే బొమ్మ అట్లా రాయితో చెక్కిన బొమ్మ ఉండి ఎర్రగా ఉండి ఇదంతా గ్రీన్ కలర్గా పెద్దగా తోకతో ఉంటుంది రామచిలుక. ఈ రామచిలుక అరుణాలేశ అరుణాచలేశ్వరుడు. ఈ అరుణాచలేశ్వరుడు ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నాం అంటే, ఈ భల్లాలుడికి అహంకారం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
భల్లాలుడు ఆ దేశ రాజు ఉంటాడు.
హుహు.
ఆయన ఏంటంటే కాళికామాతతోని డైరెక్ట్గా మాట్లాడగలిగి పట్టభద్రుడు. అయితే అదే ఊరిలో ఈ అరుణాచలేశ్వరుడు మంచి భక్తిపరుడు.
హ్మ్.
ఆయన పదహారు వేల శ్లోకాలు రాశాడు, కీర్తనలు.
హ్మ్. ఓకే.
ఆయన కీర్తనలు పాడుతూ ఉంటే పరామర్శించిపోయేటాడు అంట పరమాత్ముడు.
హ్మ్.
ఆయన సుబ్రహ్మణ్యేశ్వరుడి స్వామి యొక్క భక్తుడు. ఆయన వరప్రసాదంతో పుడతాడు. ఆయన బల్లాలుడు కాదు, అరుణాచలేశ్వరుడు.
బల్లాలుడా? ఆ! అరుణాచలేశ్వరుడు. హ్మ్.
బల్లాలుడిది వేరు.
వేరు.
బల్లాలుడికి ఈ నోట ఆ నోట ఈ నోట అరుణాచలేశ్వరుడు అనే ఒక భక్తుడు పరమశివుడిని మెప్పించేలా ఉన్నాడంట.
హ్మ్.
ఆయన కీర్తనలు వింటే చాలా మైమర్చిపోతున్నారంట ఊరూరా.
హ్మ్.
అంటే ఈయనకి కోపం వస్తుంది, ఆహా కాళికామాతతో మాట్లాడుతున్నానే నేను, కాళికామాత అంటే అంత గొప్పది, ఈయన అంత గొప్పవాడా నాకంటే, ఈయన సంగతి ఏదో చూస్తా అని కబురు పంపుతాడు.
హ్మ్. హ్మ్.
ఆయన వస్తాడు, ఈయన కూర్చుంటారు సభలో. ఇద్దరు కూర్చొని ఏమంటారంటే, నేను నా అమ్మని పిలుస్తా కాళికామాతని, నువ్వు నీ తండ్రిని పిలవాలి, ఎవరైతే ముందు పరిచయం అవుతారో వాళ్ళు గొప్పోళ్ళు.
ఆ! హ్మ్.
అంటే అరుణాచలేశ్వరుడు ఏమంటాడు, నేను పిలువను అట్లా అని అంటాడు.
హ్మ్.
ఎందుకు పిలువ అని అడుగుతాడు.
హ్మ్.
అవసరం లేదు నాకు అంటే ఈయనేమంటాడు, కళ్ళు మూసుకొని అమ్మని పిలుస్తాడు.
హ్మ్. హ్మ్.
పిలిస్తే అమ్మ రాదు కాళికామాత, ఎందుకంటే స్వార్థానికి పిలుస్తుండు కాబట్టి.
ఆ! ఓకే. ఓకే.
ప్రేమతో వచ్చినప్పుడల్లా అమ్మ పిలిచినప్పుడు వచ్చింది, స్వార్థానికి పిలుస్తుండే కదా, నువ్వు గొప్ప నేను గొప్ప అనడానికి.
వచ్చింది.
అమ్మ రాకపోయేసరికి సరే అమ్మ రాలేదు, నేను నువ్వు అన్నట్టుగానే తగ్గాను, ఇప్పుడు నువ్వు తండ్రిని పిలువు, నీకు కూడా తండ్రి అంటే ఇష్టం అంట కదా, తండ్రి నీ పాటలు విని పరామర్శించిపోతాడంట కదా అని చెప్పి పిలువు అని అన్నప్పుడు నేను పిలువను అని అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిలువను అని అంటే నువ్వు అబద్ధం ఆడుతున్నావు, నీకు తండ్రి రాడు, ఎవరు రారు నీతో మాట్లాడడానికి అని విచ్చలవిడతనం రెచ్చగొట్టే విధంగా చేసేసి ఈయన గారి యొక్క కండ్లు ఏదైతే కండ్లు ఉంటాయో ఆ కండ్లన్నీ వచ్చేసి ఆ సలాకులతో తీసేయండి, కీర్తనలు చదవడానికి రాకూడదు, అబద్ధాలు ఆడుతున్నాడు ఈయన అని రాజు కదా.
హ్మ్. రెచ్చగొడుతున్నారు. ఆ!
బల్లాలుడికి కొంచెం ఈ ఎక్కువ శాతం పొగరుండి ఆ రెండు కళ్ళల్లో అది పెట్టిస్తాడు.
హ్మ్.
ఆ రెండు కళ్ళు పెట్టేటప్పుడు ఏమైతాయంటే అమ్మ, తెలివిగా చూడాల్సిన ప్రశ్న అది.
హ్మ్.
ఆయన కంట్లల్లో అది పెట్టగానే ఇక్కడికి తండ్రి ప్రత్యక్షమవుతాడు, కూర్చుంటాడు వచ్చి.
హ్మ్.
పెట్టగానే ఎవరైతే అది కళ్ళల్లో పెడతాడో, పెట్టడానికి వస్తాడో, పెట్టడానికి రావుడు రావుడే ఆ రాజు కళ్ళు పోతాయి, ఎందుకంటే తప్పు చేశాడు కాబట్టి.
అవును.
పెట్టినోడు కళ్ళు పోతాయి.
హ్మ్.
ఈయన అరుణాచలేశ్వరుడు తండ్రిని వేడుకుంటాడు.
హ్మ్.
అలా ఎలా మీరు తీసేస్తారు? రాజు కాబట్టి అహంకారంగా ఆలోచిస్తున్నాడు, తప్పు చేశాడు ఆయన, మీరు ఏదన్నా మార్గం చెప్పండి అంటే, మార్గం నేను చెప్పను, ఈరోజు రాత్రికి కలలో వాడికే కనబడతా నేను అని చెప్పేసి తండ్రి వెళ్ళిపోతే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ చెప్తారు, తండ్రి వచ్చిండు, ప్రత్యక్షమైండు, నువ్వు ఓడిపోయినావు రాజా, నువ్వు అంతా తప్పు చేసినావు, ఓ కారణ జన్ముడిని కళ్ళు తీసేయడానికి అది చేసావు ఇది చేసావు అని మాట మాట అని అనేసి ఆయన గారు పడుకుంటాడు ఆ రోజు నైట్.
హ్మ్. హ్మ్.
సరే తప్పు అయిందని పడుకున్నప్పుడు మంత్రులు వస్తారు, వేదశాస్త్రాలు తెలిసిన వాళ్ళు వచ్చి ఈయన కళ్ళు ఎట్లా తెప్పియాలి అని ఆలోచిస్తారమ్మా.
హ్మ్. ఆ!
మంచి ప్రశ్న. ఇక్కడే మీరన్న అరుణాచలం చరిత్ర మొత్తం ఇక్కడ ఉంది.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తాడు అరుణాచలేశ్వరుడు, రాజుకి కళ్ళు పోవడం తప్పు కదా అహంకారంగా ఆలోచించినప్పుడు ఈ మంత్రులందరూ ఏం చేస్తారంటే, కొండ పైన ఒక పువ్వు ఉంది, ఆ పువ్వుని తీసుకొచ్చి ఈయన కళ్ళకి అద్దుతే రాజుకు కళ్ళు వస్తాయి అని చెప్పి నిర్ణయించుకుంటాడు.
హ్మ్. ఆహా!
చాలా మంచి ప్రశ్న ఇది.
ఆ!
అవునా అని చెప్పేసి ఈ వేద పండితులందరూ ఆయనకు సెలవిస్తారు, రేపు ఉదయం బ్రహ్మముహూర్తంలోనే వెళ్ళి ఆ వీరుడు ఎవరో ఆ కొండెక్కి, అంత పెద్ద కొండెక్కి అక్కడ తెచ్చిన ఆ పుష్పములతో రాజుగారి కళ్ళు అద్దితే ఆయన గారు మనందరికీ సౌష్ఠవంగా ఆరోగ్యంగా కనబడతారు అని అంటే అది ఎవరు పోవడానికి రాదు, ఎవరు భయపడతారు.
హ్మ్.
అప్పుడు అరుణాచలేశ్వరుడు, నా వల్ల పొరపాటు జరిగింది కాబట్టి నేను పరకాయ ప్రవేశం చేసే విద్య నాకు నా గురువులు ఇచ్చారు కాబట్టి ఆ కొండనైతే నేను ఎక్కలేను, కానీ ఆ కొండ మీద ఉన్న రామచిలక శరీరంలోకి నేను వెళ్ళగలుగుతా అని ఆ రామచిలక శరీరంలోకి వెళ్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడంటే అమ్మ ఒక గుహలో పడుకుంటాడు. పడుకొని నేను బ్రహ్మముహూర్తంలో వెళ్తున్నా అని చెప్పి వెళ్తాడు నమ్మిన వ్యక్తులకి.
ఆ!
ఆయన వెళ్ళేసేసి రామచిలక రూపం ఎత్తేసేసి ఆ రూపాన్ని తీసుకొచ్చేసి అక్కడ రెండు పుష్పాలు తీసుకొచ్చి రాజుగారి యొక్క గడిలో వదులుతాడు. అక్కడున్న మంత్రులు ఆయన కంటికి పెడతారు.
హ్మ్.
కంటికి పెట్టేసేస్తే రాజుగారు నిద్రలేస్తారు, కళ్ళు తెరుచుకుంటాడు. బల అరుణాచల బల అది ఇదని ఆనందపడతాడు. ఆనందపడగానే రాజు అని గుర్తుకొస్తుంది, ఇక అహంకారం గుర్తుకొస్తుంది మళ్ళీ. ఆహా కళ్ళల్లో పెడితే నా కళ్ళు పోయినాయి కదా అని గుర్తుకొచ్చి అక్కడ ఉన్న వాళ్ళ ఏం జరిగింది విషయం అంటే, అరుణాచలేశ్వరుడు ఆ రామచిలకలో ఉన్నాడు, ఆయన గారు ఇప్పుడు పరకాయ ప్రవేశం ద్వారా ఆయన శరీరంలోకి పోతాడు, శరీరము ఆ గుహలో పొందుపరచబడింది అని అంటే రాజు ఏం చేస్తాడంటే ఈయన పోయేలోపు ఆ గుహలో ఉన్న దేహాన్ని కాల్చేయండి అంటాడు.
హ్మ్. <gasps>
ఎందుకంటే ఈయన గారి అహంకారం గెలవాలి కదా, ఈయననే లేదు కదా, ఇది రాసున్న శాసనం ఇది, ఇక అక్కడ రాసి ఉంది కూడా ఇది.
కానీ ఆయన లేనిదే కళ్ళు లేవు గదా! హ్మ్. హ్మ్.
ఆయన పోయేలోపు దేహం కాలిపోతే ఈ రామచిలక అక్కడే తిరుగుతుంటుంది కొట్టుకుంటూ, శరీరం కాలిపోతుంది, శరీరం వదలలేదు, ఎక్కడ వదలలేక తిరిగి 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 అలసిపోయి అదే కొండ మీద అక్కడే ఆగుంటుంది ఇలాగా.
హ్మ్.
అలా ఆగుండి అరుణాచలేశ్వరుడు ఏం చేస్తాడు మహత్యం చూడండి, ఆయన ఆ రామచిలక మాట్లాడుతుందంట కవిత్వం.
హ్మ్. హ్మ్.
ఆ కవిత్వాలు మాట్లాడుతుందంట. అది మాట్లాడుతుంటే అక్కడ ఉన్న భక్తులు వింటారంట, రామచిలక మాట్లాడడం ఏంది అని.
అంటే ముందర అరుణాచలేశ్వరుడు సంగీతము అవన్నీ
అట్లా ఆయన పారాయణంలో ఉండి ఆ శరీరంలో ఉండి మాట్లాడుతుంటాడు ఆయన.
హ్మ్.
ఆ మాటలు కొందరు భక్తులకు వినబడ్డాయి అనేది కూడా శాసనం.
హుహు.
అలా విన్న తర్వాత కొన్ని రోజులైనాక ఏమవుతుందంటే అమ్మ ఆయన కాలం చేసేస్తాడు.
హ్మ్. అంటే చిలుక.
చేసిన తర్వాత చిలక ఇంకా దానికి ఒక వయసు ఒక అర్హత ఉంటుంది కదా.
అవును.
అలా కాలం చేసేసిన తర్వాత ఏం చేస్తారంటే అమ్మ, ఆయన గుర్తుగానే అరుణాచలేశ్వరుడి యొక్క గోపురం కట్టారు. ఇప్పుడు ఆయన ఎక్కడైతే కాలం చేశాడో అక్కడనే ఆయనను పాత పెట్టేసేసి అదే దాని మీద నుంచి గోపురం కట్టి ఆయనకు గుర్తుగా రామచిలక పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఆ గోపురం చూడాలి పర్టికులర్గా పోయి.
అంటే రామచిలుకని పాతి పెట్టిర్రా అక్కడ? ఆ కాలిపోయిన శవం.
రామచిలకని కాదు తల్లి, కాలిపోయిన దేహాన్ని తీసుకొస్తారు కదా ఖచ్చితంగా. ఆ రామచిలక కాలం చేసింది కదా, వీళ్ళిద్దరిని అక్కడ పూర్తి చేసిన తర్వాత అదే గోపురం చిట్ట చివరన రామచిలక ఉంటుంది ఇప్పటికీ.
అవునవును. హ్మ్. ఓకే. ఓకే.
ఆ చిలక ఇప్పుడు లైవ్ ప్రూఫ్ మొబైల్లో కూడా చూడొచ్చు, అది లైవ్గా ఉంటుంది.
హ్మ్.
ఆ జాతి రామచిలకలే మాట్లాడతాయి అంటారు ఇప్పటికీ కూడా.
ఓకే.
ఆ జాతి రామచిలకలే మాట్లాడతాయి.
ఓకే.
బల్లాల గోపురం మీరు పోయి చూడొచ్చు, బల్లాల గోపురం ఉంటుంది.
హ్మ్.
అలా పరకాయ ప్రవేశం ఎవరు చేశారు, ఎవరి కోసం చేశారు, కారణ జన్మలు కారణం చేత పరమాత్ముడి ఆజ్ఞతోనే ఒక మంచి కార్యక్రమం కోసం చేసేది రుజువులు చేయబడ్డాయి. మీరే సరే వెళ్ళినప్పుడు చూడండి, అరుణాచలేశ్వరుడి యొక్క ఆయన పేరు మీదనే అరుణాచలేశ్వరుడి యొక్క పాట వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ పాట మీ అందరికీ తెలుసు. అరుణాచలేశ్వరుడికి నిత్య సంకీర్తన వస్తుంది, విన్నారా?
హ్మ్.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఆయన వాడిన మొట్టమొదటి పాట వాళ్ళ అక్కకి వినిపించాడు అనమాట. ఆ పాటనే ఈరోజు తండ్రి ప్రతిరోజు వింటాడు అక్కడ. అంత గొప్ప చరిత్రలో రుజువు ఎందుకు చేయబడిందని అంటే అమ్మా, ఈ పరకాయ ప్రవేశం అనేది అంత సులువైనది కాదు.
హుహుహు.
ఇప్పుడు చాలామంది ప్రేతాత్మలను పంపుతున్నారు వేరే వాళ్ళని చంపడానికి, ఇంకా ఆడపిల్లల్ని ఏదో చేయడానికి ఆవేశంగా ఇంకేదో చేస్తున్నారు కదా, చాలా తప్పు మాట విషయాలు.
హ్మ్. హ్మ్. ఆ!
పరకాయ ప్రవేశం అనేది పరమాత్ముడి ఆధీనమమ్మ.
హ్మ్.
చూడండి, అది అరుణాచలం అనే దాంట్లో ఇంత గొప్ప విషయం దాగుందని తెలియదు.
విషయం దాగుంది. అవును.
ఓ రోజు నేను చెప్తాను, అరుణాచలం యొక్క ఎనిమిది గోపురాలకి ఎనిమిది చరిత్రలు ఉన్నాయి అక్కడ. టోపీ అమ్మ అన్న పేరు విన్నారా మీరు?
హుహుహుహు. ఆ! విన్నాం గదా!
అదే అక్కడ చూస్తాం కదా.
ఏంటామె అసల? ఆ!
అలాంటి ఒక భిక్షాటకురాలు నిత్యం భిక్షం అడిగి గోపురం కట్టింది.
ఆ!
ఆ గోపురం కూడా ఉంది అక్కడ. ఎనిమిది గోపురాలకు ఎనిమిది చరిత్రలు ఉన్నాయి.
అంటే ఈవిడలాగా ఒక భిక్షమెత్తుకు ఆ!
ఒక భిక్షం ఒకప్పుడు ఆవిడే మళ్ళీ పుట్టింది అంటారు ఇప్పుడు అక్కడ.
వాస్తవమా? ఈమె ఆమెనా?
వాస్తవం కాకపోవచ్చు, అలా అంటారు అక్కడ.
ఆ!
ఒకప్పుడైతే మరి ఒకప్పుడు భిక్షగత్తి కట్టింది ఒక గోపురం అని రాసింది.
హ్మ్.
అందుకని చాలామంది ఏమంటారంటే ఆమెనే తిరిగింది ఏమన్నా తమిళనాడు వాళ్ళు బాగా అదొక భక్తి అమ్మా.
హుహు. నమ్ముతారా? ఉందా ఇప్పుడామె? కనిపించట్లే ఈ మధ్య.
ఆవిడ ఇంకా బతికే ఉందిగా, ఏమో ఉన్నది ఉన్నది పాపం.
ఆ! ఆ!
ఆవిడ తాగుతుంటేనే అందరు ప్రసాదం తీసుకుంటారు. కొంతమంది హేతువాదులు ఏమంటారంటే అంత పిచ్చోళ్ళు వీళ్ళు అంటారు.
ఆ!
కానీ ఆమె అయితే ఎప్పుడు కూడా స్వార్థంగా కనబడలే, నిస్వార్థంగానే జరుగుతుంటుంది.
హ్మ్.
మరి నిస్వార్థంగా తిరిగేటోళ్ళు, భిక్షాటన చేసేటోళ్ళు మా దృష్టిలో కారణ జన్ములే. ముమ్మాటికి భిక్షాటన చేసేటోడు కారణ జన్ముడే.
హ్మ్.
అందరం మనం చేయగలుగుతామా? అందరం చేయగలుగుతారా? సాఫ్ట్వేర్ చేయగలడా?
ఒక భిక్షాటన అనేది అహం చావడానికి మాత్రమే పరమశివుడిచ్చే మహా ఆజ్ఞ. శివుడే చేస్తాడమ్మ భిక్షాటన. ఆయన ఎంత అర్థంతో చేస్తాడు.
హ్మ్.
ఇలా కొన్ని ఉంటాయి. ఓ రోజు మళ్ళీ మాట్లాడతాం. మీరన్న పరకాయ ప్రవేశం చాలా చిన్నది కాదు. ఈ వీడియో అయిన తర్వాత చాలామంది పరకాయ ప్రవేశం రావాలని ప్రయత్నించకూడదు, అది రాదు, అది అంత సులభంగా రాదు.
<laughs>
అది
ఇదంతా నిపుణుల పర్యవేక్షణలో జరుగుతుంది.
అనుభవజ్ఞులైన నిపుణుల పర్యవేక్షణలో మాట్లాడబడినది, అంత సులభంగా రాదు.
అంతే.
చెడు పాకినంత మంచి పాకదు తల్లి.
నిజం. హ్మ్.
ఒక జన్మే నీకు రహస్యంగా పుట్టాలి. ఈ శరీరం మాత్రమే నీది, కానీ ఈ శరీరానికి ముందు ఆత్మ.
హ్మ్.
ఇప్పుడు గుడికి అరుణాచలం విషయంలో వెళ్ళినప్పుడు కూడా ఇవన్నీ చూడాలి. అప్పుడే ఆ ఒక్కొక్క వ్యక్తి కట్టిన, ఇప్పుడు ఆడ ఎనిమిది గోపురాలు ఉన్నాయి. ఎనిమిది గోపురాలలో రాజగోపురం చాలా ముఖ్యమైనది. అంటే తండ్రి కూర్చున్నది.
హ్మ్.
తండ్రి కూర్చున్న అసలైన విగ్రహం ఇంతవరకు ఎవరికి చూపించలేడు భక్తులకి. ఈ ఇదే అగ్నిలింగం అంటారు. గమనించాల్సిన విషయం కూడా ఏంటంటే, ఈ బ్రహ్మ విష్ణువులు తగవదుబడిన ఏకైక ఆలయము భూమండలం మీద అరుణాచలేశ్వరాలయం. ఇప్పుడు అరుణాచలేశ్వరాలయం ఒక భక్తుడి పేరు మీద వచ్చింది. ఒక భక్తుడి ద్వారా ఇంత పేరు ప్రఖ్యాతలు ముఖ్యంగా మన ప్రాంతాల్లో, అంటే మన తెలుగు రాష్ట్రాలకు దగ్గరలో మన భారతదేశంలో ఉన్నది కదా. ఒక్కొక్కటి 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 గురించి తెలుసుకొని పోవడం చేత భక్తిని పెంచుకోపోవాలి.
హ్మ్.
ఒకప్పుడు కారణ జన్మలు చేశారు అంటే ఈరోజు మనం అందరం పుణ్యంగా ఉన్నాం.
అవును.
ఈరోజు నేను పరకాయ ప్రవేశం నేర్చుకుంటా, లేకపోతే వాడి దాంట్లోకి పోతా వీడి దాంట్లోకి పోతా చేసుకుంటా అని అంటే ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. ఇప్పుడు చాలామంది ఏం ఫోన్ చేస్తున్నారంటే, స్వామి మీ దగ్గర శిష్యుల్లాగా చేరుతాము, విద్యా అర్హతలు నేర్పించండి అని అంటున్నారమ్మా.
హ్మ్. హ్మ్. ఆహా!
మేము మొట్టమొదట వదిలిన వర్డ్ ఏంటంటే, నేనేంటంటే నా దగ్గర మొదట విద్య నేర్చుకోవాలంటే మానవ ధర్మం పాటించాలి, ఆ తర్వాత నేను దైవ ధర్మం నేర్పించగలుగుతాను అని అంటే, మానవ ధర్మం చెప్పడానికి నాకు పన్నెండు నెలలు పడుతుంది అని చెప్తే పన్నెండు నెలల విద్య వచ్చేసేయాలంటున్నారు వీళ్ళు.
హ్మ్.
ఆశ్చర్యకరం ఏం తెలుసా అమ్మ, నువ్వు బాగా గమనించాలి. విద్య నేర్పినీకి పన్నెండు నెలల్లో ఆరు నెలల్లో చెప్పేస్తున్నారు మహానుభావులు.
హ్మ్.
నాలిక ద్వారా నీకు మంత్రం నేర్పించడం ప్రతి గురువుకు వస్తుంది. బాగా గమనించాల్సిన మాట ఇది.
హ్మ్.
మా ఇప్పుడు బైహార్డ్ చేసే మంత్రాలు ఉంటాయి కొన్ని, వీటి ద్వారా నీకు మంత్రం వచ్చేస్తుంది, విద్య వచ్చేస్తుంది. కానీ అర్హత, you have to get a degree.
అవును. హ్మ్.
Degree paper అందరికి వస్తుంది, మాస్టర్ డిగ్రీ మాస్టర్ డిగ్రీ అందరికి వస్తుంది.
హ్మ్.
అందులో గోల్డ్ మెడల్, గోల్డ్ మెడల్ నుంచి మళ్ళీ నువ్వు ఫైనెస్ట్ గోల్డ్ మెడల్ అంటే నీవు శాసించే స్థితికి రావడమే సాధన. సాధన అంటే కూర్చోబెట్టేసి నీళ్ళల్లో నగ్నంగా కూర్చోబెట్టేసేసి మీదికి మంత్రాలు చదివితే వచ్చేస్తాయని అని చాలామంది అపోహలో ఉన్నారు.
హ్మ్.
లేదంటే కొంతమంది జంజం వేసేసుకొని గుడిలో కూర్చొని కొన్ని దైవాధీనమైన మంత్రాలు నేర్చుకుంటూ వచ్చేస్తాయి అనుకుంటున్నారు. అలా రావడం ముమ్మాటిగా వాస్తవం అవుతుంది.
హ్మ్.
గురువులందరికీ నేను అంటే హంబుల్గా రిక్వెస్ట్ చేసేది ఏంటంటమ్మా, సాధన అనేది చాలా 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 విలువైనది. ఇంకా మధ్య ఈ మధ్య ఒక ఆయన్ని చూశాను, మాంసాహారం తిన్నా సాధన వస్తుంది, శాకాహారం తిన్నా సాధన వస్తుంది, మీరు ఇలా చేసుకోవచ్చు అలా చేసుకోవచ్చు అని కొన్ని కొన్ని వర్డ్స్ మాట్లాడుతున్నారు కదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాధన చాలా చిన్నదే, బాగా గమనించండి, చాలా చిన్నదే, సాధించడం చాలా పెద్దది.
చిన్నది. హ్మ్. <chuckles>
వాస్తవం కదా. Everybody get certificate, but who is going to get merit?
అవును. వాస్తవం.
వాస్తవం కదా. అందరు పాస్ అయిపోయారు, మరి క్లాస్ ఫస్ట్ వాడు ఏం కావాలి?
అంతే.
<laughs> క్లాస్ ఫస్ట్ అని ఎందుకన్నారు మరి?
<laughs> హ్మ్.
కాబట్టి ఏంటంటే సాధన గురువు పర్యవేక్షణలో చేస్తే రాదు.
హ్మ్.
బాగా గమనించాలి ఈ ప్రశ్న. గురువు పర్యవేక్షణలో ఉంటే సాధన రాదు. గురువు అంటే ఎవరు తెలుసా అమ్మ?
హ్మ్.
నీకు నేర్పించే వాళ్ళు గురువులు కదా. ఆ గురువు దైవాధీనంలో ఉంటేనే వస్తుంది.
హ్మ్.
వ్యాపారం కోసం సాధన చేస్తే వస్తుందా అమ్మ?
రాదు.
రాదు. సాధు సంతులకి శరీరం మీద ఎంతటి దుమ్ము ధూళి ఉంటుందో అంతటి పుణ్యం వస్తుందని అర్థం.
హ్మ్.
మంచిగా టక్కు టిక్కు నీట్గా ఇస్త్రీ తీసేసుకొని కాళ్ళకి చెప్పులు వేసుకొని మళ్ళీ సాయంత్రం పోగానే జీన్సు టీషర్ట్ వేసుకుంటున్న మహానుభావులు ఉన్నారు ఈ రోజుల్లో.
ఆ!
వాళ్ళు అవుతారా సాధు సత్పురుషులు?
హ్మ్.
కాగలరా అమ్మ? కొంతమంది ఉన్నారు, ఛానళ్ళలోనే వస్తుంటారు మిత్రులు, మాటలు వంద ఉండొచ్చు కానీ వాళ్ళు ఒక నియమం మీదే ఉండిపోతారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకి గౌరవం దక్కుతుంది. అంతేకాని నాలుకే ఉంది కదా అని ఏది పడితే అదే అనేసి నేనే పెద్ద అది నువ్వే నేను ఇది అని అనేసమ్మా, నీకు మానవ ధర్మమే లేనప్పుడు దైవ ధర్మం ఎలా తెలుస్తుంది?
అవును.
పరధర్మం ఎలా తెలుస్తుంది? దైవ శాసన ధర్మం ఎలా తెలుస్తుంది?
అంతే.
అలాంటి వాడికి మీరు అన్నట్టుగా పరకాయ ప్రవేశం అనేది మాస్టర్ టాపిక్ అది మీరు అడిగింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చూడండి, చాలా చాలా చిన్న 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 టాపిక్లలో మనం మాట్లాడుతున్న తరుణాలు ఎక్కువ చూస్తున్నాం.
అవును.
మీరు అడిగిన ప్రశ్న పరకాయ ప్రవేశం అనేది డెబ్బై ఎనభై సంవత్సరాల సాధనలో కూడా సాధించలేని తత్వం అది.
హ్మ్.
దాని గురించి పరితపించాలంటే ఈ జీవితం సరిపోదు.
<clears throat> అంతే.
అమ్మో, చాలా గొప్ప ప్రశ్న అది.
హ్మ్.
మరో సమయం వచ్చినప్పుడు పరకాయ ప్రవేశంలో మెరుగులు చెప్తా.
అలాగే.
మెరుగులు కూడా ముఖ్యమైనది. ఇప్పుడు మనోళ్ళు ఏమంటారు, కామెంట్లు వస్తాయి, పరకాయ ప్రవేశం నేర్చుకోవచ్చా అని అంటారు.
హ్మ్. అవును.
అది నేర్చుకోవడానికి రాదు పరకాయ ప్రవేశం.
హ్మ్.
నువ్వు పుట్టే జన్మ రహస్యం చాలా ముఖ్యమైనదమ్మా. రెండు పేర్లు చెప్తారుగా పుట్టేటప్పుడు. ఇప్పుడు పిల్లల్లో ఉన్న వాళ్ళ ప్రతి అందరూ తెలుసు. రెండు పేర్లు ఎందుకు చెప్తారు చెవులో? ఒకటేమో చెవులో చెప్తారు, ఇంకోటేమో బయటికి అరుస్తారు.
బయటికి కానొస్తుంది.
లోపటనేమో ఏదో వాళ్ళ ఇష్టమైనది వాళ్ళ కులదైవం పేరు ఎవరిదో పెట్టుకుంటారు.
అవును.
బయటకు వచ్చేసి ఇంకా అరుస్తారు ఇక, బన్నీ ఈయన పేరు, బంటి ఈయన పేరు అని అరుస్తారు ఇక.
<giggles>
అసలైన పేరు చెప్పరు.
హ్మ్.
ఈ పరకాయ ప్రవేశం కూడా ఏంటంటమ్మా, కారణ జన్ముడమా కాదా అని నిర్ణయించేది పరమాత్ముడు, ఆయన చేతిలో నుంచి వస్తుంది.
ఆ!
అలాంటి మహానుభావాలను ఎప్పుడు ఇంటర్వ్యూలు చేయకూడదు మీరు.
హ్మ్.
పరకాయ ప్రవేశం వస్తుందా, మీరు పెద్ద పెద్ద గురువులు అని కొంతమంది పండిపోయిన గురువులు ఉంటారు, వాళ్ళని ఇంటర్వ్యూలు ఎప్పుడు చేయకూడదు.
ఆహా!
వాళ్ళని కళ్ళతో ఇలా చూసి అలా మనసులో పెట్టుకొని జీవితంతో తన్మయించే విధంగా మనస్సాక్షిలో నిలుపుకోవాలి వాళ్ళ రూపాలని.
హ్మ్.
అది నిజమైన భక్తి. ఓ షూట్ చేసి సెల్ఫీలు దిగి అది ఇది ఏమొస్తుంది తల్లి?
హ్మ్.
స్టోరేజ్ ఎక్కువ కూడా తప్పితే ఏం రాదు కదా.
<chuckles>
దైవం చాలా పెద్ద రహస్యం అమ్మా.
హ్మ్.
అదమ్మా మీరు అడిగిన ప్రశ్న.
ధన్యవాదాలండి.
నమస్కారం.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్న.